అందరికీ నమస్కారం. Welcome to B Spiritual Talks. కృష్ణం వందే జగద్గురుం అనే పేరుతో మనం గత కొద్ది రోజులుగా ఒక సిరీస్ స్టార్ట్ చేశాం. ఇందులో శ్రీకృష్ణుడికి సంబంధించిన అనేక విషయాలు, మనకు తెలియని విషయాలు కూడా తెలుసుకోవచ్చు. ఇది ఒక పుస్తకం ఆధారంగా నడుస్తున్న సిరీస్. దీన్ని రచించిన వారు పోలిశెట్టి బ్రదర్స్. వారు వీటితో పాటుగా అనేక ఇతర పుస్తకాలు కూడా రచించారు. వాటిని మీరు పొందాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాంటాక్ట్ అవ్వండి. ఇక ఇవాల్టి ఎపిసోడ్లో మనం జరాసంధుని వధ గురించి తెలుసుకుందాం. శ్రీకృష్ణుడు జరాసంధుణ్ణి భీముని చేత చంపించాడు అని మనకు తెలుసు. శ్రీకృష్ణుడు స్వయంగా అతన్ని చంపలేక అలా చేశాడని కొంతమంది అపోహపడుతూ ఉంటారు, మరి కొంతమంది కువిమర్శలు చేస్తూ ఉంటారు. ఆ అపోహను దూరం చేసేందుకు ఈసారి జరాసంధుని గాథను తెలుసుకుందాం. జరాసంధుడు మగధ మహారాజు కంసుడికి మామగారు. కంసుని వధించినప్పటి నుంచి శ్రీకృష్ణునిపై పగబట్టాడు జరాసంధుడు. జరాసంధుని జన్మ విచిత్రమైనది. రెండు అర్ధ శరీరాలతో జన్మించాడు అతడు. జరా అనే రాక్షసి వాటిని సంధించి ఒకటిగా చేసింది. జరా అనే ఆమెచే సంధింపబడినటువంటి వాడు కనుక అతడు జరాసంధుడు అనబడ్డాడు. అతని పుట్టుకలోనే కాదు, రావలసినటువంటి చావులోనూ మర్మముంది. అతను మామూలుగా చావడు. చిన్నప్పుడు సంధించబడినటువంటి అతని శరీరాన్ని మళ్ళీ అలాగే చీల్చేసి ఆ ఖండాల్ని వ్యతిరేక దిశల్లో పడివేస్తేనే మరణిస్తాడు. సవ్యమైన దిశలో కానీ పడేస్తే మళ్ళీ ఆ రెండు ఖండాలు ఏకమై జరాసంధుడు బ్రతుకుతాడు. ఈ కారణంగా జరాసంధుణ్ణి ఒక విధమైనటువంటి మాయావి అని చెప్పవచ్చు. ఇటువంటి మాయావికి మారణకర్తగా భీముణ్ణి నిర్దేశించాడు శ్రీకృష్ణ పరమాత్మ. పాపులను హతమార్చి భూభారం తగ్గించవచ్చినటువంటి శ్రీకృష్ణుడు తన కర్తవ్య నిర్వహణలో జరాసంధుణ్ణి చాలా చక్కగా వాడుకున్నాడు. అదెలా అంటే గమనించండి. భూగోళమంతటా పాపులు విపరీతంగా వ్యాపించి ఉన్నారు. ఆ పాపులందరినీ హతమార్చాలి అంటే శ్రీకృష్ణుడు భూగోళమంతా తిరగవలసి ఉంటుంది. అయితే శ్రీకృష్ణునికి అటువంటి శ్రమ లేకుండా చేశాడు జరాసంధుడు. శ్రీకృష్ణుని మీదకు దండయాత్రకు వస్తూ దేశ విదేశాల్లో ఉన్నటువంటి పాపం పండిన దుర్మార్గులందరినీ వెంటేసుకొచ్చేవాడు. వివిధ ప్రదేశాలు తిరగవలసినటువంటి ప్రయాస లేకుండా బలరామ శ్రీకృష్ణులిద్దరూ కూడా యుద్ధానికి వచ్చినటువంటి పాపాత్ములందరినీ ఒకే చోట సులభంగా హతమార్చేవారు. జరాసంధుడు ఓడిపోయి ఒంటరిగా చిక్కేవాడు. అయినా శ్రీకృష్ణ బలరాములు వాణ్ణి వదిలేస్తూ, నీకు మరో అవకాశం ఇస్తున్నాం, వెళ్ళిపో, ఇంకా నీ మద్దతుదారులు ఎవరైనా ఉంటే వారిని వెంట తీసుకుని రా యుద్ధానికి అని చెప్పేవారు. జరాసంధుడు మళ్ళీ పాపాత్ములందరినీ వెంటేసుకుని యుద్ధానికి వెళ్ళేవాడు. మళ్ళీ ఈ విధంగానే జరిగేది. ఈ విధంగా 17 సార్లు శ్రీకృష్ణునిపై దండెత్తి ఓడిపోయాడు జరాసంధుడు. ఒకసారి బలరాముడు జరాసంధుణ్ణి వధించడానికి చూడగా ఎవరి మారణకర్తలు వారికున్నారు, కంగారు పడవద్దు అంటూ వారించాడు శ్రీకృష్ణుడు. మొత్తం 17 దండయాత్రల్లోనూ కొన్ని కోట్ల మంది పాపాత్ముల్ని ఒకే చోట సునాయాసంగా శిక్షించేటటువంటి అవకాశం శ్రీకృష్ణునికి జరాసంధుని మూలంగా కలిగింది. అయితే ఆ యుద్ధ సందర్భాల్లో తన మధురా నగర వాసులు అనేక ఇబ్బందులకు గురి కావడం గమనించాడు శ్రీకృష్ణుడు.
మళ్ళీ 18వసారి జరాసంధుడు దండెత్తి వస్తున్నాడని కబురు వచ్చింది. కాలయవనుడనే గ్రీకురాజు జరాసంధునితో కలిశాడని తెలిసింది. ఈసారి పెద్ద యుద్ధం గాని జరిగితే తన ప్రజలు మరింత కష్టపడతారని మొత్తం జనంతో సహా తన రాజ్యాన్ని మధుర నుండి ద్వారకకు మార్చేశారు కృష్ణుడు. తరువాత ఆయన మధురకు తిరిగి వచ్చి కాలయవనుణ్ణి అంతం చేశాడు. అనంతరం శ్రీకృష్ణ బలరాములు తమ ధనరాశులను మధుర నుండి ద్వారకకు తీసుకుని పోతూ ఉండగా జరాసంధుడు 23 అక్షౌహిణీల సేనతో 18వసారి దండెత్తి వచ్చాడు. అప్పటికి చంపవలసినటువంటి పాపాత్ములందరినీ శ్రీకృష్ణ బలరాములు చంపేశారు. ఇక జరాసంధుణ్ణి వధించవలసినటువంటి బాధ్యత భీమునిది. ఈ కారణంగా శ్రీకృష్ణ బలరాములు 18వసారి యుద్ధం చేయడం వ్యర్థమని భావించారు. జరాసంధుని బారి నుండి తప్పించుకుని ప్రవర్షణ పర్వతం మీదుగా ద్వారకకు ప్రయాణమయ్యారు. ఆ పర్వతం మీదనే ఎక్కడో శ్రీకృష్ణ బలరాములు దాగి ఉన్నారని భావించినటువంటి జరాసంధుడు ఆ పర్వతం మీదున్నటువంటి అడవి మొత్తానికి నిప్పు పెట్టించాడు. రాక్షసుడు కదా, అలాగే ఉంటుంది ప్రవృత్తి. శ్రీకృష్ణ బలరాములు మాత్రం క్షేమంగా ద్వారకకు చేరుకున్నారు. వారిద్దరూ మంటల్లో మరణించి ఉంటారని భావించాడు జరాసంధుడు. మధుర నుండి ద్వారకకు తరలి వెళ్ళడం, 18వసారి జరాసంధునితో యుద్ధం చేయకుండా పర్వత మార్గం ద్వారా వెళ్ళిపోవటం, ఈ రెండూ శ్రీకృష్ణుడు చేశారు. ఎందుకు చేసింది అనేది మనం స్పష్టంగా తెలుసుకున్నాం. ఈ అంతరార్థాలు తెలియని కలియుగ మూర్ఖులు కొంతమంది జరాసంధుడంటే భయపడి శ్రీకృష్ణుడు అలా చేశాడని వాదిస్తూ ఉంటారు. అలాంటి వారికి ఇకనైనా జ్ఞానోదయం కలిగితే మంచిది. ధర్మరాజు రాజసూయ యాగం చేయనున్నటువంటి సందర్భంలో శ్రీకృష్ణుడు భీముణ్ణి అర్జునుణ్ణి మగధకు అంటే జరాసంధుని రాజ్యానికి తీసుకువెళ్ళాడు. అక్కడ జరాసంధునికి భీమునికి మల్ల యుద్ధం ఏర్పాటు చేశాడు. వారిద్దరూ మహాబలులు. అయితే జరాసంధుని మరణ విషయంలో ఒక మర్మం ఉంది. అందుచేత వారిది సమవుజ్జి కాదు. అందువల్లనే శ్రీకృష్ణుడు కల్పించుకుని జరాసంధుని మరణ మర్మాన్ని భీముడికి సూచిస్తూ ఒక పుల్లను నిలువుగా చీల్చి ఇటొక ముక్క అటొక ముక్క పారవేశాడు. జరాసంధుడు మరణించాడు. జరాసంధ వధ విషయంలో శ్రీకృష్ణుడు మాయోపాయం పన్నాడని భావిస్తారు కొంతమంది. అయితే అది చాలా పొరపాటు. మరణ విషయంలో మర్మాన్ని కలిగి ఉన్న జరాసంధుడు భీముని కంటే ఒక విధంగా అధికుడే అవుతాడు. అందువల్ల పోరాటానికి సమవుజ్జి కాదు వారిది. జరాసంధుని మరణ రహస్యాన్ని భీమునికి తెలియజేయడం ద్వారా వారిని సమవుజ్జీలుగా చేశాడు శ్రీకృష్ణుడు. అంతేగాని ఇందులో శ్రీకృష్ణుడు చేసినటువంటి మాయోపాయం ఏమీ లేదు. అయితే ఈ సందర్భంగా మనం ఒక మాట చెప్పుకోవాల్సి ఉంటుంది. చేయవలసిన సమయం వస్తే శ్రీకృష్ణుడు మాయోపాయం చేస్తాడు. మాయలు వరప్రభావాలు గల అధర్మపరుల్ని, మోసగాళ్లను, టక్కరి వేషగాళ్లను అంతమొందించేందుకు ఆయన మాయోపాయం ప్రయోగిస్తాడు. ముళ్ళును ముళ్ళుతోనే తీయడం ఆయన స్పెషాలిటీ. దెబ్బకు దెబ్బ కొట్టడం ఆయన ఫార్మాలిటీ. ఇందుకు ఓ చక్కని ఉదాహరణ సైంధవుని వధ. శ్రీకృష్ణుడి గురించి మరిన్ని ఆసక్తికరమైనటువంటి కథలు తదుపరి ఎపిసోడ్స్ ద్వారా తెలుసుకుందాం. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి ప్రోత్సహించండి. కామెంట్ ద్వారా మీ అభిప్రాయాలను పంచుకోండి. జై శ్రీకృష్ణ.